ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నీ ప్రాణమును తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగాలను మనము గమనించినట్లయితే ఈరోజు ఈ నూతన దినములో అడుగుపెట్టిన మిమ్మల్ని నిత్యము నడిపించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నీ ప్రాణమును తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ప్రియులారా, ప్రభు మిమ్మును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ప్రభు మిమ్మును చేయి పట్టుకొని ప్రేమతోనూ జాలితోనూ యుగ సమాప్తి వరకు నడిపిస్తాడు. అయితే ఆ విధముగా ఆయనచే నడిపించబడుటకు మీరు మిమ్ములను సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకొనవలెను. ప్రభువా, నా ఆలోచనలను తలంపులను నీతిగల మార్గమునందు నడిపించుము అని చెప్పి ప్రతిరోజు ప్రార్థించవలెను. ప్రియులారా, రాజైన దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అని ఉత్సాహముగా చెప్పి ఉన్నాడు. ప్రియులారా, జీవితం యొక్క అన్ని రంగములయందును ప్రభువే కాపరి అయ్యుండి మిమ్మును త్రోవ నడిపించవలెను. కొన్ని రంగములయందు ప్రభు నడిపించుటకు మార్పించుకొనినను మరికొన్ని రంగములయందు మిమ్ములను మీరే నడిపించుకొనుటకు కోరుకొనుచున్నాడు. అందుచేతనే పలు సమయములయందు దేవుని యొక్క చిత్తమునకు మీ యొక్క త్రోవలకును మధ్య భిన్నత్వము కలుగుచున్నది. ప్రభు ఆహారమును వస్త్రమును ఇచ్చుటకు మాత్రమే కాపరి కాదు, మీ యొక్క తలంపులు, ఆలోచనలు, క్రియలన్నిటినీ సరిదిద్ది స్థిరపరచు కాపరిగా ఆయన ఉన్నాడు. ప్రియులారా, మీరు మరణపు టంచుల గాఢాంధకారపు లోయలో నడిచినను అపాయమునకు భయపడనవసరం లేదు. ఆయన యొక్క దుడ్డుకర్రయు దండమును మిమ్మల్ని ఆదరిస్తుంది. మీరు పరలోక రాజ్యమునకు వెళ్ళి చేరునంత వరకు, నిత్యత్వము వరకును ఆయన మిమ్మలను త్రోవ నడిపిస్తాడు.
జీవించు దినములన్నిటను కృపాక్షేమములే మీ వెంట వస్తాయి. ప్రభు యొక్క మందిరములో చిరకాలము నివాసము చేస్తారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధ లేఖన భాగాలను చదివినట్లయితే యేసు క్రీస్తు ప్రభు గలిలయ సముద్రపు ఒడ్డున నిలబడి ఉండెను. యేసు మృతులలో నుండి పునరుత్థానము చేయబడిన తరువాత ఇది జరిగింది. శిష్యులు యేసు నుండి ప్రత్యేకించబడ్డారు. అందువలన వారు తాము చేపలు పట్టడానికి తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. యేసు మరణించి శిష్యులతో కూడా లేనందున వారు తమకు భోజనము సిద్ధము చేసుకోవడానికి తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళారు. ప్రియులారా, వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రియు ఏమీ పట్టలేదు. కానీ వారు ఒక చేపను కూడా పట్టలేకపోయారు. ఆ రీతిగానే ప్రియులారా, మీరు దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చినప్పుడు మీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎల్లప్పుడూ ప్రభువునకు విధేయత చూపాలి మరియు ఆయన చిత్తాన్ని ఎల్లప్పుడూ జరిగించాలి. సూర్యోదయం అగుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. రాత్రంతా చేపలు పట్టిన తర్వాత ఒక చేపను కూడా పట్టుకోలేక అలసిపోయిన శిష్యులను చూస్తూ యేసు వారిని పిలిచి ఆయన ఏమి చెప్పాడో మీకు తెలుసా? యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, వారు ఆయన స్వరము విని తక్షణమే ఎల్లప్పుడూ యేసు క్రీస్తు రొమ్మును ఆనుకున్న తన శిష్యుడైన యోహాను అది మన ప్రభు స్వరము అని గుర్తుపట్టాడు. వారు ఆయనను వారి చూపులలో గుర్తించలేదు, కానీ ఆయన యొక్క ప్రేమపూర్వకమైన స్వరాన్ని విన్నప్పుడు వారు యేసు ప్రభు అని గుర్తించారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన సమస్తమును చేయగల ప్రభు. ఆయన ఉద్దేశ్యమును ఎన్నటికీ నెరవేర్చకుండా ఉండడు. యేసు క్రీస్తు తన శిష్యులైన వారిని ఎంతో ప్రేమించాడు. అంత మాత్రమే కాదు, ఆయన వారిని చూసి నా పిల్లలారా అని ప్రేమతో పిలిచాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా చూసి, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, మీరు తినడానికి ఏదైనా మీ యొద్ద ఉన్నదా? మీరు ఆకలితో ఉన్నారా అని మీ వైపు చూస్తూ ఆయన మిమ్మల్ని పిలుచుచున్నాడు. కారణం, ఆయన ప్రేమగల గొప్ప తండ్రి. ఆయన ఎన్నడూ మిమ్మల్ని నిరాశపరచడు. మరియు ఆయన ఈరోజు మీ వద్దకు వస్తాడు. మీరు జీవించడానికి, జీవనోపాధిని సంపాదించడానికి మీకు సాధ్యమైనంత వరకు ప్రయత్నించవచ్చును. ప్రియులారా, మీ కుటుంబ భారాన్ని భరించడానికి మీరు ప్రయత్నించవచ్చును. లేక మీ పరీక్షలలోనూ, ఉద్యోగములోనూ, జీవితములోనూ లేక పరిచర్యలోనూ విజయము సాధించుటకు మీరు ఎన్నో ప్రయత్నములను చేసి ఉండవచ్చును. బహుశా మీరు దేనిలోనూ విజయము పొందకపోవచ్చును. అయితే యేసు ఒడ్డున నిలబడి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని చూసి, నా బిడ్డ, మీరు మీ చేతుల కష్టార్జితమును అనుభవించాలని మరియు మీరు విజయము సాధించాలని నేను కోరుకుంటున్నాను అని సెలవిస్తున్నాడు. ఆ తర్వాత యేసు శిష్యులతో, దోనె కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనక వారలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వారు ఒడ్డునకు వల లాగలేకపోయిరి. ఆయన దేవుడు గనుకనే తాను చెప్పునది తప్పకుండా నెరవేరుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం ఆయన ఒక మార్గమును ఏర్పరుస్తాడు. కాబట్టి భయపడవద్దు. వారు దోనె ఎక్కి వలను దరికి లాగారు. యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకొని రండని వారితో చెప్పగా చేపలతో నిండిన వారి వలలతో ఆయన వద్దకు వచ్చారు. యేసు అప్పటికే భోజనము సిద్ధము చేసెను. యేసు, రండి భోజనము చేయుడని వారితో అనెను. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలు కూడా పంచిపెట్టెను. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం ఆహారమును సిద్ధపరుస్తాడు. మరియు దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. ఆయనను మీ జీవితంలో ప్రభువుగా చేసుకొని ఆయనను స్తుతించినట్లయితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని నడిపించి మీ క్షామ కాలమున ఆయన మిమ్మల్ని తృప్తిపరిచి మీ ఎముకలను బలపరుస్తాడు. మీరు నీరు కట్టిన తోట వలె ఎప్పుడునూ ఉబ్బుకుచుండు నీటి ఊట వలెను ఉండునట్లు ఈ నూతన దినమంతయు మిమ్మల్ని దీవిస్తాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని ప్రభు సెలవిచ్చిన ప్రకారం ప్రియులారా, తన యొక్క జీవంనే ఇచ్చినటువంటి ఒకరిని మనము కాపరిగా కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము. ప్రభు ఎంత చక్కగా మనలను త్రోవ నడిపించున్నాడు అనుటను గ్రహించి ఆయనకు స్తుతులు స్తోత్రములు చెల్లించు అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అట్టి కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన కృప కనికరము కలిగిన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు. అయ్యా, ఈ చక్కటి వాగ్దాన వచనానికే మీ కృతజ్ఞతలు తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా జీవితానికి ప్రభువుగా ఉండి మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. ప్రభువా, మేమెదుర్కొంటున్న సవాలులలో నీవు మాకొక మార్గమును చూపించి మేము విజయము సాధించినట్లుగా మమ్మల్ని సరైన మార్గములో నడిపించుము. ప్రభువా, నీవే మా నిత్యమైన మార్గముగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. మరియు మేము నీ ప్రేమకు లోబడి జీవించినట్లుగా, నీ శిష్యుల వలె మేము నీ స్వరమును గుర్తించినట్లుగా మాకు సహాయము చేయము. దేవా, మా చేతుల కష్టార్జితమును అనుభవించుటకు మమ్మల్ని నిత్యము నడిపించి బోధించి మమ్మల్ని విజయవంతులనుగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.